మీకేమయ్యా బంగారు దగ్గర బంగారు గనొచ్చింది, మీకు ఉద్యోగాలు బాగుంటాయని చెప్తున్నారు బయట. ఈడ చూస్తే మాకు మాత్రం ఉద్యోగాలు లేవు. ఇప్పుడే మా రెడ్డి గారు చెప్పినారు, ఎక్కడో బీహారు, తమిళనాడు ఎక్కడి నుంచో తెప్పించుకొచ్చుకొని ఉద్యోగాలు చేసేయాల్సిన కర్మ మీకైనా ఎందుకు వచ్చింది? అదే జీతాలు మా వాళ్ళకి ఇవ్వండి, మా వాళ్ళు చేస్తారు కదా. చేయలేని పక్షంలో చెప్పండి, అయ్యా మీరు పని చేయలేకుండా చేయనని చెప్పండి. దాంతోపాటు ఇంకేమంటే ఇక్కడ నునుసురాల నుంచే దాదాపుగా జియో మైసూర్ కంపెనీకి కరెంటు లైన్ తీసుకున్నారు. తీసుకున్న సందర్భంలో మామూలుగా కరెంటు స్తంభాలు ఎక్కడైనా కానీ రోడ్డు పక్కనే నాటుకుంటూ వస్తారు. వీళ్ళు ఏం చేశారంటే విద్యుత్ అధికారులతో కుమ్మక్కై రైతులకు ఎవరికి పర్మిషన్ ఇవ్వకుండా, రైతులను ఎవరిని అడగకోకుండా సొంతంగా ఇష్టానుసారంగా ఫోన్లు నాటుకొని రావడం జరిగింది. ఆ ఫోన్లు నాటుకోవడంతో ఎంతమంది రైతులు ఇబ్బంది పడతారు. ఒక ఫోన్కి సపోర్టు రెండు ఫోన్లు వస్తాయి. ఆ రెండు ఫోన్లు పోతే పొలం ఎంత నష్టం అవుతుంది? దానికి నష్టపరిహారం ఇవ్వలేదు. ఎవరైనా గట్టిగా అడిగితే భయపడిస్తారు. ఇది ఎక్కడ పద్ధతి అండి? భయపడిచ్చి మీరు ఇలా పరిశ్రమ పెట్టాలనుకున్నారా, లేదా రైతులను మెప్పించి ఒప్పించి మీరు పరిశ్రమ పెట్టాలనుకున్నారా చెప్పండి. ఇదే గిన కొనసాగితే మేము కూడా ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నా ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి అలిగేషన్ చేయలేదండి. మేము కూడా మా ప్రాంతం అభివృద్ధి చెందాలనేదే ఏకైక కోరిక మేరకు చేస్తున్నాం. నిన్నగాక మొన్న జొన్నగిరి దగ్గర నుంచి హంద్రి కాలువ ద్వారా జియో మైసూర్కి నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి పైప్ లైన్ తీసుకొస్తున్నారు. మా జొన్నగిరి గ్రామస్తులు తాగడానికి నీళ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. మీరు తీసుకుపోయే పైప్ లైన్ ద్వారా ఆ చెరువులోన నీళ్లు నింపి తీసుకొని పోండి అనడం తప్ప, అది అడిగితే కూడా పర్మిషన్ లేదంటారు. అంటే మీరు మేము ప్రజలకు సేవ చేస్తాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటే ఎట్లా చేస్తారు? మీరు చేసేదని ఏమి చెప్పండి. పేపర్ల పత్రికలకి ఇచ్చి మేము చేస్తున్నామంటే కాదు కదా. అది ఏమడిగినారు? మీరు కూడా వచ్చారు అక్కడికి, జియో మైసూర్ అధికారులు కూడా వచ్చారు. సార్, ఈ ప్రాంతంలో చాలా మంది తాగడానికి నీళ్లు లేవు సార్, ఎండాకాలం వస్తే. ఇప్పుడు మేము సర్పంచులు ఉన్నాం, బోర్లు ఒక బోర్ ఎండిపోయిందంటే ఇంకో బోర్ ఎండిపోతుంది, ఇంకో బోర్ ఎండిపోయిందంటే ఇంకో బోర్, నీళ్లు లేవు, గతి లేవు. కాబట్టి కనీసం నీళ్ళు ఇస్తే పశువుల కన్నా నీళ్ళు వస్తాయి సార్ అని చెప్పి అడిగితే కలెక్టర్ గారు పర్మిషన్ లేదని చెప్పి దాన్ని ఇంతవరకు పెండింగ్ పెట్టడం జరిగింది. దయచేసి భవిష్యత్తులో జొన్నగిరిలో అవకాశం ఉంది, ఆ పైప్ లైన్ ద్వారా చెరువులో నీళ్లు నింపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మీరు ఇప్పటికే 27,700 మొక్కలు నాటినామని రికార్డెడ్గా మీరు అధికారులకు చెప్పడం జరిగింది. ఎక్కడ నాటినారో చూపించాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. దయచేసి మీరు మొక్కలు నాటండి, ఇక్కడ కాలుష్యం అనేది వెళ్ళిపోతుంది, రైతులు బాగుంటారు, కూలీలు బాగుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో అందరూ ఎప్పుడూ.